అహ్మదాబాద్ ఎయిర్ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన 265 మందికి కూటమి నేతలు ఘనంగా నివాళి అర్పించారు. శ్రీకాళహస్తిలోని స్థానిక పెండ్లి మండపం వద్ద బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు కొవ్వొత్తులతో ఘనంగా నివాళి అర్పించారు. మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని కోరారు. ఇంత పెద్ద విమాన ప్రమాదం ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టేసాయి, చంద్రశేఖర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరిగిన విమాన ఘటన ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతికి లోనైంది. ఈ ఘటన అసలు ఇలా జరగడం చాలా మందికి మనసుని ఇది చేసి జరుగుకుండా ఉండాల్సిన ఘటన ఇది. ఇలాంటి ఘటన మళ్ళీ జరగకుండా ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపించి అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ ప్రభుత్వం ద్వారా, గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి రావాల్సిన అమౌంట్ని తీసిచ్చి వాళ్ళ యొక్క ఆత్మ శాంతికి చేకూరేలా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ప్రభుత్వం ద్వారా మాట్లాడి మన నరేంద్ర మోడీ గారు దీనికి ఒక మంచి సందేశాన్ని తీసుకున్నామని కోరుకుంటున్నాను.
కష్టకరం. ఇది ఊహించని విధంగా జరిగింది, ఎప్పుడూ లేదు ఈ విధంగా. ఎందుకంటే ఏమి కారణాలు అనేది తెలియదు, కానీ చాలా మంది 290 మంది దాకా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారికి ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సభ్యులైన తెలుగుదేశం మరియు జనసేన మరియు బీజేపీల తరఫున మేము సంతాపం తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని గుర్తించి వారి కుటుంబాలకి న్యాయం చేయాలా, వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి దినము జరిగిన ఆ విమానం కూలిపోవడంలో 290 మంది ప్రాణాలు కోల్పోయారు. అంతమంది ఒకేసారి ప్రాణాలు కోల్పోవడంలో చాలా బాధాకరమైనది. ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. ఇలాంటి టెక్నికల్స్ దాన్ని జాగ్రత్తగా చూసుకొని గవర్నమెంట్ దాని మీద శ్రద్ధ చూపించి అలా విమానాలు కూలిపోకుండా, ఫెయిల్ అయిపోకుండా ఉండే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలా. ఎంతమంది నమ్మకంతో ఎయిర్ రిలయన్స్ మీద నమ్మకంతో ఎక్కి ప్రాణాలు కోల్పోయారు. మళ్ళా మళ్ళా ఇలాంటి సంఘటన జరగకుండా గవర్నమెంట్ దాని మీద గట్టి చర్య తీసుకోవాలనుకుంటున్నాం అనే నా ఇది. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకంతా కూడా మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించి వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేయాలా. వాళ్ళకందరికీ మా జనసేన, బీజేపీ, టీడీపీ ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం.
జరిగిన ఒక దుర్ఘటన, 242 మంది మన ఎయిర్ ఇండియా విమాన బాధితులుగా 242 మంది చనిపోవటం యావత్ ప్రపంచానికి తీవ్రమైన దిగ్భ్రాంతికి లోనైంది. ఇటువంటి యాక్సిడెంట్లు పునరావృతం జరగకుండా ఎయిర్ ఇండియా వాళ్ళు తగిన సేవలు అందించాలని చెప్పని మన కేంద్ర ప్రభుత్వం ద్వారా తగిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు మన Janasena party, Telugu Desam party, BJP party వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఇటువంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పని కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి తగిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళ మృతులకి వాళ్ళందరికీ కూడా సరే తగిన సహాయ సహకారాలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ శ్రీకాళహస్తి.
అహ్మదాబాద్ నుంచి లండన్కు పోయే విమానము ప్రమాదవశాత్తు అనుకోని సంఘటన జరిగింది. దానివల్ల చాలా మంది ప్రజలు, 290 మంది ప్రజలు, అమాయకమైన ప్రజలు బలైపోయినారు. దీనివల్ల కేంద్రం కానీ రాష్ట్రం కానీ అందరూ దీని మీద చర్య తీసుకొని మంచి చేయాలని మా కూటమి ప్రభుత్వం తరఫున, జనసేన తరఫున మేము కోరుకుంటున్నాం. జై జనసేన.